చంద్రబాబుకి గట్టి షాక్ తగలనుందా? సీనియర్ ఎమ్మెల్యే పార్టీకి గుడ్ బై చెప్పనున్నారా? అధిష్టానానికి చుక్కలు చూపించే ప్లాన్లో ఉన్నారా? ప్రోటోకాల్ వివాదం ముదురుతోందా? ఏకంగా హైకమాండ్తో తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారట ఆ ఎమ్మెల్యే. ఇంతకీ మ్యాటర్ ఏంటి? గుడ్ బైకి కారణమేంటి? తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో ప్రోటోకాల్ రగడ రోజురోజుకు ముదురుతోంది. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనకు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదంటూ బహిరంగంగా విమర్శలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రజల చేత ఎన్నికైన తనకు కాకుండా పార్టీ ప్రోగ్రాం కన్వీనర్కు ఇంపార్టెన్స్ ఇవ్వడంపై ఫైర్ అయ్యారు కోనేటి. తాను దళితుడిని కాబట్టే చిన్నచూపు చూస్తున్నారంటూ ఏకంగా కలెక్టరేట్లోనే మనసులో ఉన్న కోపాన్నంతా వెళ్లగక్కడం ఇప్పుడు సంచలనంగా మారింది. సత్యవేడు నియోజకవర్గంలో సీనియర్ నాయకుడిగా పేరొందిన కోనేటి ఆదిమూలం 2014లో తొలిసారిగా వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. టీడీపీ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత 2019లో వైసీపీ తరపున మరోసారి పోటీ చేయగా ఈసారి విజయం దక్కింది. అయితే 2024 ఎన్నికల ముందు వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా ఆదిమూలం నోరు విప్పారు. దీంతో ఆయన తెలుగుదేశం అధిష్టానం దృష్టిలో పడి చివరి నిమిషంలో టీడీపీ టికెట్తో పోటీ చేసి గెలిచారు. 2024లో గెలిచినప్పుడు హీరోగా ఉన్న ఆదిమూలం కొద్ది నెలల్లోనే జీరోకి వెళ్లిపోయారు. సెప్టెంబర్లో టీడీపీ మహిళా నాయకురాలితో ఉన్న రాసలీలల వీడియోలు బయటపడడం అప్పట్లో సంచలనంగా మారింది. ఈ వీడియోలపై ఆగ్రహం వ్యక్తం చేసిన అధిష్టానం పార్టీ నుంచి ఆయన్ను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల మధ్య మహిళా నాయకురాలితో ఎమ్మెల్యే ఆదిమూలం కాంప్రమైజ్ అయ్యారు. మహిళతో రాజీ కుదుర్చుకున్నా టీడీపీ అధిష్టానం మాత్రం ఆయనపై సస్పెన్షన్ ఎత్తివేయలేదు. అయినా కొద్ది రోజుల తర్వాత పార్టీ తనకు అవకాశం ఇస్తుందని భావించి మౌనంగా తన పని తాను చేసుకుపోయారు. కానీ ఇటీవల సత్యవేడు నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలతో ఎమ్మెల్యే ఆదిమూలానికి మండిపోతుంది. రోజురోజుకి పరిస్థితులు ముదురుతూ ఉండడంతో చిర్రెత్తుకొస్తుందట. ఇదే ఊపులో డైరెక్ట్ అధిష్టానంతోనే తేల్చుకునేందుకు రెడీ అయ్యారంట ఎమ్మెల్యే ఆదిమూలం. అందులో భాగంగా టీడీపీ పెద్దలకు వ్యతిరేకంగా రివర్స్ అటాక్ ప్లాన్ చేశారట. ఇటీవల నియోజకవర్గంలో జరిగే ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి అరగంట ముందుగానే వస్తున్నారట. అక్కడ తన ప్రసంగంలో పార్టీపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారట. పార్టీ పెద్దలు నియమించిన శంకర్రెడ్డితో పాటు ప్రభుత్వాధికారులను టార్గెట్ చేస్తున్నారని తెలుస్తోంది. తాను దళిత ఎమ్మెల్యేను కాబట్టే ప్రోటోకాల్ విషయంలో చిన్నచూపు చూపిస్తున్నారని, కనీస గౌరవం ఇవ్వడం లేదని సింపతి గేమ్ మొదలుపెట్టాడట. ఈ క్రమంలోనే తిరుపతిలో జరిగిన విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ కేసులు, వారి అభివృద్ధి కార్యక్రమాలపై జరిగిన సమావేశంలో ఆదిమూలం ఆగ్రహంతో ఊగిపోయారట.
ఎలాంటి ప్రభుత్వ పదవి లేని వ్యక్తికి ప్రోటోకాల్ ఎలా ఇస్తారంటూ అధికారులపై సీరియస్ అయ్యారట. పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రమేలా తాడోపేడో సీఎంతోనే తేల్చుకుంటానని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారట. సత్యవేడులో తండ్రికి తగ్గ తనయుడిగా ఆదిమూలం కుమారుడు సుమన్ సైతం రెబలిజం చూపిస్తున్నారు. జడ్పీటీసీగా ఉన్న ఆయన ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ట్రాక్టర్లపై నారాయణ వనం ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. దీంతో ఇసుక ట్రాక్టర్లను స్థానిక రెవెన్యూ కార్యాలయానికి తీసుకువెళ్లిన అధికారులు అనంతరం వారిని వదిలేశారు. తన ఫిర్యాదును అధికారులు సీరియస్గా తీసుకోకపోవడంపై సుమన్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏకంగా ఎంఆర్ఓ ఆఫీస్కే తాళం వేయడం సంచలనంగా మారింది. అయితే సుమన్ తీరుపై తహసీల్దార్ రోజారాణి తిరుపతి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరోవైపు ఎమ్మెల్యే ఆదిమూలంకు నియోజకవర్గంలో కనీస గౌరవం లేదు. ఇంకోవైపు జెడ్పీటీసీగా ఉన్న సుమన్కు విలువ లేదు. ఇదే సమయంలో తండ్రి కొడుకులు టీడీపీ అధిష్టానంపై వ్యతిరేక జెండా ఎగరేసేందుకు రెడీ అవుతున్నారని టాక్ వినిపిస్తోంది. టీడీపీ పెద్దలు తనపై విధించిన సస్పెన్షన్ ఎత్తేసే పరిస్థితి లేదని భావిస్తున్న ఎమ్మెల్యే ఆదిమూలం ఫ్యూచర్పై కార్యాచరణకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ముందుగా సత్యవేడులో తనను రాజకీయంగా పతనం చేసేందుకు జరిగిన కుట్రలు, గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థికి సహకరించిన టీడీపీ నేతల వివరాలతో సీఎంను కలిసే యోచనలో ఆదిమూలం ఉన్నారట. ఆ తర్వాత దళిత జెండా భుజాన వేసుకుని తండ్రి కొడుకులు పోరుబాట పట్టాలన్నది ప్లాన్. మొత్తం మీద సత్యవేడు నియోజకవర్గంలో నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉత్కంఠగా మారింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.